అదేంటి బాబు అప్పుడే వచ్చేసారేంటి మీరు ఇంకా టిఫిన్ చేయడానికి పావుగా టైం ఉందిగా పొద్దున్నే పాలు కూడా ఇవ్వలేదు బాగా ఆకలేస్తుంది ముందు టిఫిన్ పెడతావా లేకపోతే మమ్మీకి చెప్పమంటావా పొద్దులే బాబు ఓడింగ్ చేస్తాను రెండు సరిపోతాయా ఇంకా పెట్టు ఇంకానా ఇంకా పెట్టు చాలా ఆకలిగా ఉంది ఇంకానా చాలా ఇంకా పటుక్రా అలా మంమీ కి చప్పాలా అఉద్లే పాబు తేస్తానోన్నేండి. చింకు కిట్నేల తిను? కిండాం కలోస్తాడు తిను? తరగా? వస్తున్నా బాబు అన్నిడ్లీలు తినేసావో బాబు ఏ తినకూడదా తినొచ్చు దిష్టి వద్దు బాబు వద్దు అంత పని మాత్రం చేయద్దు నా ఉద్యోగం ఊడిపోతుంది అయితే ఇంకా తిను త్వరగా తిను ఏమి అన్నీ అయిపోయాయి అయితే వేరేది ఏదైనా చేసి పట్టుకురా మమ్మీ వాళ్ళకి కావాలి కదా నీకే యాభై ఇడ్లీలు చాలలేదు ఇంట్లో వాళ్ళకి ఇంకెన్ని చేయాలో ఏంటి గుడుగుతున్నా ఏం లేదు బాబు పని గుర్తొచ్చి చాలా అమ్మయ్య నమస్కారం అమ్మా నమస్తే అయ్యగారు ఊళ్ళో లేరమ్మా లేరు బాబు మంచి ఆకలిగా ఉంది త్వరగా తిప్పని పట్టరా కాసేపు ఆగాలి బాబు పోయి మీద ఉప్పమా రెడీ చేస్తున్నా చేయలేదా నుంచి చేసిన యాభై ఇడ్లు బాబు గారు తినేసారు యాభై ఇడ్లు బాబు తింటా నీ ముఖం ఉండ నిజమండి కావాలండి బాబు గారిని అడగండి నేనా నేను నిజం చెప్తావా లేకపోతే సంసారాలు చిట్లు తిట్టమంటావాడు బుద్ధి రాదు సర్లే ఆ ఉప్మా ఉపాయన త్వరగా చేస్తాడు ఇదిగో నమ్మగారు చిటికొలో తీసుకొచ్చేస్తాను వేడి వేడి ఉప్మా రెడీ ఏంటా సారీ తీసి పోయాడా ఊడికింది పోయా ఏమిటి నీల కోతి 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 నేను కోతా కోత ఇదేమిటి మళ్ళీ పడిపోయాడు ఉండండి అమ్మయ్యా లేచాడు కోదేంద్రా ఏ రుబ్రోలా ఈ బడ్జెట్ ఏమైనా పిచ్చుకోదని తెలిసిందా లేదు ఆ డైనింగ్ టేబుల్ కింద కోతుంది కోత ఎక్కడ్రా నా మాట నమ్మండి అక్కడే ఇప్పుడే ఓ పెద్ద కోతిని చూశాను నేను చూస్తే అక్కడ ఉండాలి కదరా సందేహం లేదు వీడికి మతి చెల్లించింది అర్జెంట్ గా వీడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి ఎవరు చూడలేదు కదా అబ్బే అందరూ పడుకున్నారు కానీ ఏమండి ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేశారు ఎవరైనా వచ్చి చూస్తే ఈ టైంలో లో నా రూమ్ కి ఎవరు వస్తారా మన ప్లాన్లన్నీ మిస్ అయిపోతున్నాయరా పిచ్చయ్యా లేకపోతే ఎప్పుడో ఆ వికాస్ గడి పైకి వెళ్ళిపోయి ఉండవ మీరేదో అంటుంటారు కానీ ఆ వికాస్ బాబుని లేపడం మీ వల్ల కాదండి ఎందుకు కాదురా అతి తొందరలోనే ఆ వికాశగాని సపా చేసి అప్పుడు చూపిస్తారా నేనేంటో యాస్ యాస్తంతా నాదవుతుందిరా అవును సార్ మనం ఎప్పుడు ఇలాగే ఎంజాయ్ చేస్తూ గడిపేయాలి సార్ కన్ఫర్మ్ రాచియా ఓ చికెన్ మొక్క అందుకరా సూపర్ గా ఉందిరా కొంచెం ఉప్పు ఎక్కువైంది అయినా పర్వాలేదు డైలీ ఇటువంటి చికెన్ కావాలి ఏర్పడు అలాగే మర్చిపోకూడదు అలాగే అదే పని మీద అండి చింపాంజీ ఏంట్రాంపాంజండి నీ ముఖం నా కళ్ళతో నేను చూసానండి పద చూద్దాం ఎక్కడ్రా అదే వెతుకుతున్నావండి వికాష్ బాబు ఈ టైం లో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఏం లేదు పెద్ద నాన్న ఇద్దరు రావట్లేదు అందుకే ఇక్కడ చదువుకుంటున్నాను బాబు ఇక్కడ చింపాంజీ ఏమైనా చూసావా చింపాంజీయా చింపాంజీ ఇక్కడ ఎందుకు ఉంటుంది అవును ఈ బ్యాట్ స్మెల్ ఏంటి అది జలుబు చేసిందనే దొంగబంది తాగలే వీడికి స్కూల్ లో అయిపోయింది అది కాదండి పదా చింపాంజీ లేదు పదా పదా మనం పెద్ద టీచర్ బయటపడ్డాం వాళ్ళు నేను చూస్తుంటే మళ్ళీ చూపు పంపించుండేవారు బాబు మనం వెళ్ళాల్సిన స్కూల్ కదా ఇలా సిటీకి దూరంగా తీసుకెళ్తున్నాం ఎందుకు అవన్నీ నీకెందుకు కానీ నేను చెప్పినట్టు కార్పోని నువ్వు చెప్పినట్టు చేయకపోతే నా ఎదురుగానే బ్రాండి షార్ట్కి వెళ్ళి మళ్ళీ చేసుకుంటాయి కానీ ఆడికి చెప్తాను నీ ఉద్యోగం పోతుంది ఇది బాబు అయితే నేను చెప్పినట్టు కారు అలాగే బాబు కారాపు డిక్కీ ఓపెన్ చేయి చెప్పు ఈ సింపంజి డిక్కిలోకి ఎలా వచ్చింది నాకు తెలిసే వచ్చిందిలే చింపు లే దిగు మెల్లిగా దిగు చింపు ఈ అడవిలో అయితే నువ్వు స్వేచ్ఛగా తిరగొచ్చు అవును ఈ సిటీలో నిన్ను స్వేచ్ఛగా బతకనివ్వరు చింపు వెళ్ళు వెళ్ళి హాయిగా తిరుగు హలో విజయ నేనమ్మా మీ బావని బావా బాగున్నారా మీ అక్కయ్య చిన్ను నేను మేమంతా బానే ఉన్నాం కానీ ఎటొచ్చి మీ అమ్మమ్మేంది స్వీట్స్ ఎక్కువగా తిని కోమలోకి వెళ్ళిపోయింది ఏం లేదమ్మా మీ అక్క ఏడుస్తుంది డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు ఇవాడో రేపు అంటున్నారు నువ్వెంత త్వరగా వస్తే అంత మంచిది బావా జోక్ లాక్తారా మళ్ళీ ఏ పెళ్లి గొడవ వచ్చి ఉంటుంది నన్ను రప్పించడానికి ఇది కొత్త నాటకం ఆడుతున్నారా నేను రాను విజయ డోంట్ బిసిల్లీ జోక్ చేయాల్సిన అవసరం నాకేంటి మీ అమ్మమ్మ నీ ఇష్టం కడసారి చూపుకొస్తావో లేదో అది కూడా నువ్వే తెలుసుకో బాగా బావ ఎప్పుడు ఇలా సీరియస్ గా చెప్పరే ఈ కూర్చుని మెక్కున్నావా తొంభై ఏళ్ళు వచ్చి తొమ్మిది ఏళ్ళ పిల్లలు ఒకటే గొడవ గుంజలా తు నువ్వు నువ్వెప్పుడు వచ్చావరా ఎప్పుడో వచ్చాను కదా ఈ అమ్మాయి హిందీ వైఫై ముంబై క మాల్ ముంబై క మాలా నమస్కారం నీకు ధైర్యం వచ్చిందేయా చూసిన సంబంధం చాలా మంచి సంబంధం కుర్రాడు ఎలా ఉంటాడో తెలుసా బావలా అందంగా ఉంటాడు బావలా తెలివైనడు బావలా బుద్ధిమంతుడు అంతేగా అవును ఇది పాత డైలాగ్లే నీ అందరికి కాపర్ రాదంటే నేను ఒక ఐడియా ఇస్తాను అక్క నీ బ్రతుకు బాగుండటం కంటే నాకు ఇంకేం కావాలి ఏమనుకోను చెప్పు ఏం లేదక్క నేను కూడా బావని పెళ్లి చేసేసుకుంటే ఈ ఏదో బాగానే ఉంది నిన్ను రోజు రోజుకి నాగడం అమ్మమ్మ రేపు వచ్చి ఆ సంబంధాన్ని ఎలాగైనా ఖాయం చేసేయాలి ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు విజయ చెప్పిన ఐడియా బాగానే ఉంది అవునంటే నిన్ను పంచదార పనుకల్లో చంపింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఏమో బావనా ఏదో మీ దయ వల్ల నా ఉందమ్మా అంతా భగవంతుడి దయ బాబు మాకే గారు అబ్బాయండి గుడ్ మార్నింగ్ సార్నింగ్ చిరంజీవ వస్తానమ్మా ఎవడా పెళ్లి కొడుకో ఈ ముసలి అక్క బావులతో కలిసి నా పెళ్లి అక్కడ ఫిక్స్ గా ఉంది వదిలే పెళ్లి ఫైవ్ స్టార్ చాక్లెట్ తిన్నంత ఈజీగా చెప్తున్నా చూస్తావుట వాళ్ళు వచ్చి చాలా సేపు కూర్చోడం కూడా అయిపోయింది ఇలా వీడి ఫేస్ విచిత్రంగా ఉంది విదేకి సూట్ కాడు నోరు మీరేదో రామ ఏంటి పెళ్లి కొడుకు పర్ఫెక్టా పెళ్లి కూతురు ఇంకా పర్ఫెక్టా ఆ విషయం మాకు తెలిసిందే కదా రామ ఆ ఏంటి కట్నాలు లాంఛనాలు ఇచ్చి పిచ్చుకోవడం వద్దంటావా అలాగే రామా ఎందుకు ఎంత గట్టిగా గిల్లేవు ఊరుకుంటారే అన్నయ్య అలాగే ఉంటుంటారు మీరేం పట్టించుకోకండి కట్నం విషయంలో మీరు ఏం కంగారు పడకండి you mm -hmm. మాకు పెళ్లి కూతురు నచ్చింది ఇక కట్నకానుకులు మాట్లాడుకుందామా అలాగే హాయ్ హాయ్ కొంచెం పర్సనల్ గా మాట్లాడుకుందామా నీతోనా అవును ఓకే పద ఎక్కువ అంకుల్ కూర్చోండి బాడీ బాగుంది తట్టుకుంటుంది తట్టుకుంటుంది ఏమిటి బాబు ఏం లేదు అంకు మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని తట్టుకుంటుంది తట్టుకోవటమేంటి ఏం లేదు అంకు మా పిన్ని కోపం వస్తే శివంగిలా మారుతుంది నాలు పీక మీ బాడీ తట్టుకుంటుందో లేదో అని టెస్ట్ చేస్తున్నా ఏంటి మీ ఆంటీ నాలుగు పీకుతుందా అది చూడండి అదంతే అంకుల్ మా పిన్ని కోపం వస్తే సర్ఫెక్సెల్లో పెట్టి మరీ ఆరేస్తుంది మీకు ఈ విషయం తెలియదా తెలియదు అరే మా పిన్ని గురించి ఆ ఫైట్స్ గురించి దేశం అంతా తెలుసే నీకు తెలియకపోటు ఏంటి అటు చూడండి అమ్మ నా భాష కట్టుకోలేదు అంకుల్ మీ బాడీ తట్టుకుంటుంది నా వాడి తట్టుకోలేదు